బహుమతి 25,000 రూపాయలు Nag bio jeans India limited Aurangabad 12,500 రూపాయలు. Ankur seeds private limited Nagpur 12,005 రూపాయలు. Distributor Sivateja seeds Rentachintala, proprietor Venna Venkateswara Reddy గారు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు శ్రీ లక్ష్మీ బాలాజీ జ్యువెలరీస్ రెంటచింతల, ప్రొపరేటర్ గంధం హనుమంతరావు గారు, రమ్య హర్షిత గారు. ఐదో బహుమతి 16,000 రూపాయలు Indofil crop sciences
పళ్ళు చెకింగ్ చేసుకుంటే చాలు. పళ్ళు చెకింగ్ ఓకే అయిపోయిందా?
Indofil crop sciences private limited distributor Shri Srinivasa chemicals Macherla, managing partner Kota Hanumantharao గారు.
okay
ఆరో బహుమతి 14,000 రూపాయలు పల్లెర్ల అభ్యుక్తు రెడ్డి నర్సరీ రెంటచింతల, ప్రొపరేటర్ పల్లెర్ల కోటిరెడ్డి గారు. ఏడో బహుమతి 11,116 కీర్తిశేషులు కాశీపోయిన వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం కుమారుడు పాపారావు గారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయలు పంగులూరు పెద్ద కోటేశ్వరరావు గారు కుమారుడు నాగేశ్వరరావు గారు రెంటచింతల.
అది ప్రింటింగ్ తప్పు పడదంట, అందుకనే నేను కట్ చేసింది. ప్రింటింగే పాపారావు కుమారుడు వెంకటేశ్వర్లకు అట్ట కాదంట. అదేమా నేను అందుకే ఇప్పుడు కరెక్ట్ చదివినా.
ఓకే.
ఇందాక వచ్చిన తెలుగు చెప్పారు.
ఓకే. తొమ్మిదవ బహుమతి 9,000 రూపాయలు కీర్తిశేషులు మౌలి లక్ష్మారెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మౌలి రాజారెడ్డి గారు. 10వ బహుమతి గాదె అలెక్స్ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు కిషోర్ రెడ్డి, విశాల్ రెడ్డి గారు.
సార్, పూజా కార్యక్రమానికి ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరండి.
Okay okay.
భోజనానికి ఎద్దుల యజమానులు, ఎద్దుల ఊరు ఎవరైనా భోజనం చేయవలసిందిగా కోరుచున్నాము.
అవునా?
ఏడో జత వారు రెడీగా ఉన్నారండి. ఎనిమిదో జత వారు కాడి కట్టుకొని రెడీగా రావాలి. ఏడో జత వారు పోటీకి సిద్ధంగా ఉన్నారు. ఎనిమిదో జత వారు రెడీగా రావాలండి.
అబ్బా. అప్లోడ్ నేను వాళ్ళిద్దరు ఎవరు వాళ్ళు ఇచ్చాడు మీకు.
వచ్చిన జత త్వర త్వరగా కానియాలండి. ఇంకా చాలా జతలు ఉన్నాయి. త్వర త్వరగా మీరు పోటీకి త్వర త్వరగా కానియాలండి. ఇంకా భోజనం చేయవలసిన వాళ్ళు ఎవరైనా ఉంటే టోకెన్లు తీసుకొని భోజనం చేయాలండి. ఎద్దుల వారు టోకెన్లు ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి భోజనం చేయవలసిందిగా కోరుచున్నాం. టీం ఆరుగురు ఒక సలహాదారులు అండి. యజమాని కానీ సలహాదారు ఎవరన్నా ఒకళ్ళు, మిగతా వారందరూ బయటకు వచ్చేయాలండి. టీం ఆరుగురు ఒక సలహాదారులు, మిగతా వారందరూ బయటకు వచ్చేయాలండి. కోర్టులో ఎవరు ఉండకూడదు, యూనిఫామ్ లేకుండా ఎవరు ఉండకూడదు.
హలో, మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన ఈ ప్రదర్శనకి బహుమతి దాతలు కానీ ఈ ప్రదర్శన మొత్తం ఎవరైనా ప్రైజ్ ఇచ్చిన వారు ఎవరైనా సరే స్టేజ్ మీదకి వచ్చి ఆహ్వానం కావాల్సిందిగా కోరుతున్నామండి.
ఎనిమిదో జత వారు శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్, గోరంట్ల వారు రెడీగా ఉండాలి మీ జత. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మల్లెల నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రావాలండి ఎనిమిదో జత వారు.
శివ మార్కండేయులు గారు, సివిల్ ఇంజనీర్, గోరంట్ల, గుంటూరు జిల్లా వారి జత రావాలి, తాడు కట్టుకురావాలండి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మల్లెబోయిన నాగార్జున గారు, అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలండి. ఎనిమిదో జత రెడీగా ఉండాలి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 51 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ జతగా ఎనిమిదవ జత వారు శివ మార్కండేయులు గారు సివిల్ ఇంజనీర్ గోరంట్ల వారి జత రావాలి, కాడిగట్టుకు రావాలండి. 5 నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రావాలి రావాలి రావాలి. ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండలం మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఎనిమిదో జత వారు రావాలండి కాడి కట్టుకొని. ఓకే, ఎనిమిదో జత వారు కాడి కట్టుకుంటున్నారండి. అదేవిధంగా తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి. వెన్నా భద్రారెడ్డి గారు రఘునాథపాలెం, వెన్నా వెంకటరెడ్డి గారు పిడుగురాళ్ల మెగా సీడ్స్ వారు రెడీగా ఉండాలి.
వాటర్ పోసే పిల్లాడు. అబ్బాయి వాటరు, నువ్వు గ్రౌండ్లో పోతున్నావు, గ్రౌండ్లో పోయకూడదు. యువతలకి ఇద్దరు పోయండి. 150 జతలు ఆడాలా?
ఇటువైపు ఉన్నప్పుడే పోసుకోవాలండి.
ఎనిమిదో రౌండ్ 2004 3 నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగాలి. 2 నిమిషములు ఉన్నది. మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అటు చివరికి వెళ్లి మరల తిరిగి 57 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 57 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషం ఉన్నది. మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి, గిద్దలూరు మండలం, మార్కాపురం జిల్లా వారి జత ప్రదర్శనలోనే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. 30 సెకండ్లు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
వాటర్ పోసే పిల్లగాడు, నువ్వెన్న గ్రౌండ్లో పోతున్నావు చూడు, నువ్వు ఎక్కడ పోసినావు? నీ దత్తోటి అయిపోయిందా మా ప్రోగ్రాం?
సమయము పూర్తయినది.
ఎద్దుల జతల వారు ఎవరైనా టోకెన్లు తీసుకొని ఉంటే పోతే మీల్స్ పెడతారు, అవి ఎత్తేస్తున్నారు వాళ్ళు. ఇంకా ఎవరైనా తినాల్సిన వాళ్ళు టోకెన్లు తీసుకున్న వాళ్ళు ఉన్న పక్షంలో ఆ మీల్స్ దగ్గర పోండి.
మల్లెబోయిన నాగార్జున గారు అక్కలరెడ్డిపల్లి గిద్దలూరు మండలం మార్కాపురం జిల్లా వారి జత లాగిన దూరము 3381 అడుగు. 3381 అడుగు దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ జత ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతున్నాయి. 8వ జత రావాలండి.